హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Welcome back to my channel. ఈరోజు గోధుమ పాలతో తయారు చేసే ఒక హెల్దీ Snacks గురించి మీకు చెప్తున్నాను. 3 రోజుల పాటు గోధుమల్ని బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న గోధుమల్ని 2 సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని మిక్సీ వేసుకొని గోధుమ పాలని తీసుకోవాలి. గోధుమ పాల కోసం 1 కేజీ గోధుమలకి ఒక 4 లీటర్ల నీళ్ళని తీసుకొని బాగా మరిగించుకొని జీలకర్ర, ఉప్పు, కొంచెం పటిక వేసి బాగా మరిగించుకోవాలి. మరిగిన నీళ్ళల్లో గోధుమ పాలుని యాడ్ చేసుకోవాలి. కలుపుతూ మన రాగిజావ వస్తుంది కదా చిక్కగా, కొంచెం అలా రాగిజావ టైప్లో చేసుకొని
పిండి వేడిగా ఉన్నప్పుడే చక్రాల గిద్దల్లో వేసి ఒత్తుకోవాలండి. చల్లారిపోతే రాదు, అతుక్కుంటుంది పిండి.
ఒక 2 నిమిషాల దాకా బాగా ఉడకనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, ఎక్కువగా చేంజ్ అవ్వకూడదు. తర్వాత వాటిని తీసుకెళ్ళి ఎండలో బాగా జంతికల్లాగా ఒత్తేసుకొని మనం వడియాలు పెట్టుకుంటాం కదా, అలానే పెట్టేసుకోవాలి. అవి 2-3 రోజులు బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసుకోవటమే. ఇవి 2-3 నెలల దాకా బాగా ఫ్రెష్గానే ఉంటాయండి, చెడిపోవు. బాగా మంచి హెల్తీ Snacks అండి, ట్రై చేయండి. Thank you.